వస్తాయి ఎందుకంటే వీరభద్ర స్వామి ఊరికనే రాల వాడు సాక్షాత్ సతీదేవి నాయన శివుని తిడితే ఆమె తన ఆత్మాహుతి చేసుకుంటే వీరభద్రుడు వచ్చాడు దక్షుడు తల్లకాయ తీసి యజ్ఞంలో పడేశాడు మళ్ళీ అది కావాలంటే చూసుకోండి రాజకీయ పక్షాలైనా లేకపోతే అధికారులైనా సరే ఏ న్యాయం కావాలో చూసుకోండి అటువంటి స్త్రీ తీసుకురాకండి దయచేసి మీరు ఆలోచించాలా శ్రీరామనవమి యాత్ర మీద ఆళ్ళు పడతాయి వినాయక చవితి మీద రాళ్లు పడతాయి ఎప్పుడైనా మొహరం ఊరి రాయిబడిందా ఒక పోలీసుని వచ్చి రంజాన్ సమయంలో లేకపోతే ఏదైనా దర్గా ఉరియం జరుగుతుంటే ఎవరైనా రాళ్ళు వేసి ఇబ్బంది పెట్టారా ఈ దేశంలో ఎక్కడైనా సరే ఇక్కడే కాదు ఎక్కడైనా సరే ఎక్కడైనా ముస్లిం సోదరులు కనుక ఉరియం తీస్తుంటే ఎక్కడైనా దాడి జరిగిందా మరి హనుమాన్ జయంతి ర్యాలీ మీద ఎందుకు దాడి జరుగుతుంది శ్రీరామనవమి శోభాయాత్ర ఎందుకు దాడి జరుగుతుంది అవసరమే వచ్చింది మన ఎవరి వారసులో ఒక ముస్లిం స్త్రీని పట్టుకొస్తే చెల్లెల్లాగా భావించి తిరిగి పంపించిన శివాజీ వారసులమా లక్షల మంది ఆడవాళ్ళని బానిసలుగా మార్కెట్ లో పెట్టి కూరగాయలు అండి ఔరంగజేబు వారసుల తేల్చుకోవాలా ఎవరు ఆదర్శం ఆడవాళ్ళని అమ్మే ఆడవాళ్ళని కాపాడేవాళ్ళ ఇప్పుడు ఎవరికి రక్షణ కల్పిస్తారు మీరు శివాజీ వారసులకు రక్షణ కల్పిస్తారా ఔరంగజేబు వారసులకు రక్షణ కల్పిస్తారా తేల్చుకోవాలా ప్రభుత్వమైనా రాజకీయ పక్షాలైనా మరొక అధికారులైనా సరే లేకపోతే చాలా ఇబ్బందులు వస్తాయి ఈ మధ్యన హైందవ శంకారం జరిగిందని చెప్పారు మనం కూడా శివాజీ ఊరకే రాలా ఇప్పుడు చావా సినిమా నడుస్తుంది చూడకపోతే చూడండి మళ్ళా ఒకసారి తొమ్మిదేళ్ల పాటు సంబాజీ మహారాజు శివాజీ కొడుకు ఎన్ని కష్టాలు పడ్డాడు సర్వ సైన్యంతో కూడా ఔరంగజేబు వచ్చినప్పటికి కూడా వాడికి నిరాశ కలిగిస్తూ ఇరవై ఏడు సంవత్సరాలు పోరాటం చేసినా ఎదిరించి నిలబడింది హిందూ దేశం చివరికి తిరిగి మళ్ళా రాజధానికి వెళ్ళకుండా దారిలో చచ్చాడు ఔరంగజేబు అంతే ఎన్ని చేశాడు ఆయన పేరేంది ఆయనకి బిరుదు విగ్రహాన్ని పగలగొట్టేవాడు అని బిరుదు ఆయనకి మీకు విగ్రహాలు పగలగొట్టేవాడు కావాలా విగ్రహాన్ని కాపాడేవాడు కావాలా తెలుసుకోండి శివాజీ జీవితంలో ఏదైనా మసీదుని ధ్వంసం చేశాడా ఎవరైనా ముస్లిం కన్నని అవమానపరిచాడా కురాన్ అవమానపరిచాడా ఆ రాజు వారసులం మేము ఇక్కడ ఔరంగీ కాశీ మధుర అన్ని దేవాలయాలు పగల నలభై వేల దేవాలయాలు పగల వాడు వెనకాల నిలబడతారా దొంగ వెనకాల నిలబడతారా ఇది న్యాయమేనా ప్రభుత్వానికైనా ప్రజలకైనా కొద్ది మందికి నాయకత్వం కావాలి ముస్లింల గుర్తు వచ్చింది మా తాత కూడా అంటాడు ఫరూక్ అబ్దుల్లా అది ఇక్కడ హిందూ సోదరులే వాళ్ళందరూ కూడా కూడా ఒకప్పుడు మతం మార్చబడిన వాళ్లే వాళ్ళ మాయాజాలను బడి పదవీకాంక్షతో ఉద్రేకాలు రెచ్చగొట్టి ఉద్రేకులను రాళ్ళీంచి నాయకులుగా ఎదగాలంటే ముస్లిం యొక్క ఉగ్రవాద నాయక నాయకత్వాన్ని తిరస్కరించాలా ముస్లిం సోదరులు లేకపోతే నష్టపోతారు రాబోయే రోజుల్లో అది గుర్తించాలా ప్రభుత్వం కూడా గుర్తించి ఇటువంటి న్యాయపరమైన హక్కులు ఎక్కడుంది రోడ్డు మీద పోకూడదు సార్ చూసాం హనుమంత్ జయంతి యాత్ర జరుగుతుంటే ఆతిశ స్టాండ్ దగ్గర పోలీసులు బ్యారికేడ్స్ పెట్టి మీ దాన్ని పోతా పక్కన పోండి అన్నారు సిగ్ గుర్చేట్టు కదా మీరెందుకుంది తుపాకీ దేనికి లాఠీ ఎందుకు ఉండేది రోడ్డు మీద పబ్లిక్ రోడ్డు మీద పోరా అంటే ఎవడైనా రౌడీ చేతి వాడి పక్కన నిలబడి వాడి దూరంగా ఉండే ఇంట్లో కూర్చోమ్మని మాకు చెప్తారా అందుక మీరుండేదా ఏది అంటే ఏమిటి అసలు ధర్మం ప్రకారం అనుమతి తీసుకుని పోయే రక్షణ కల్పిస్తారా అధర్మంగా శాంతితంగా రాళ్లేసేవాళ్ళకి రక్షణ గెలిపిస్తారా తేల్చుకోవాలా యంత్రాంగం సాక్షాత్ మనం నుండి జిల్లా మేజిస్ట్రేట్ వారి కార్యాలయం దగ్గర నిలబడి ఉన్నాం మనం న్యాయ నాయాల వాళ్ళకి తెలుసు ఏది మంచి ఏది ఇచ్చు ప్రభుత్వానికి మంత్రి గారి ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్లి ఈ రాష్ట్రంలో హిందువులు రెండవ శ్రేణి పౌరులు కాదు వాళ్ళకి సమాన హక్కులు ఉన్నాయి ఏ దేశంలో అయితే ఆ దేశ వాసులకి హక్కులు ఉంటాయి అందరూ సుఖజీవనం కలిపాలి ఎక్కడ కూడా ముస్లింలకి క్రైస్తువులకు వ్యతిరేకంగా మాట్లాడేది అలవాటు మనకు లేదు ముస్లింలకు వ్యతిరేకంగా తీరాలి ముస్లిం ఉగ్రవాద నాయకత్వానికి వ్యతిరేకం క్రైస్తవులకు వ్యతిరేకం కాదు మేము వ్యతిరేకిస్తాం ఎవండి భారత్ మాతగా చేయకపోతే వ్యతిరేకిస్తాం ఖచ్చితంగా వాడు ఎవడైనా సరే రావణాసుడు ఎందుకు చంపాడు ముస్లిం వాడు చంపాడు రాముడా కంసుడు ఎందుకు చంపాడు కృష్ణుడు మేనమామేనే తప్పుదారి వేస్తారు అంతే ఇక్కడ కూడా కాబట్టి దేశాన్ని ప్రేమిస్తే ఇక్కడ ఉండండి యూరోప్ లో నడుస్తుంది తెలుసా యూత్ టీ షర్ట్లు వేసుకోవాలా ఆ పేరు ఈ పేరు కాదు వేసుకోవాల్సిన టీ షర్ట్ల మీద మీరు ఉండే దేశాన్ని ప్రేమించండి ఏంటి మీరుండే దేశాన్ని ప్రేమించండి లేదా మీకు లవ్ పాకిస్తాన్ మీద అమెరికా మీద చైనా మీద ఉంటే బతకండి మీకు ఎక్కడ మీరు ప్రేమించే దేశానికి వెళ్ళానో బతకండి లేదా ఇక్కడ బతుకుతున్న దేశాన్ని ప్రేమించండి యంత్రాంగం కూడా అది ఆలోచించాలా మేము మాత్రం బాడం జనగన్ మే నిలబడటం భారత్ మాతకు చేయను జనగర్